ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం ప్రముఖ సినీ నటుడు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఇల్లందు మున్నూరు కాపు సంఘ ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు స్థానిక పింగళి హోండా షోరూంలో కేక్ కట్ చేశారు. అలాగే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సంఘం నాయకులు పింగళి నరేష్, చిల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి తమ్ముడుగా సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టి తనకంటూ గుర్తింపును పవన్ కళ్యాణ్ సంపాదించుకున్నారని, ఏపీ రాజకీయాల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ముఖ్య పాత్ర పోషించిన ఆయనకు భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘ అధ్యక్షులు పింగళి నరేష్, నాయకులు ఆకుల చందర్, చిల్లా శ్రీనివాస్, పోతునూరు యాదవ్, మాధవ్, పెద్దినేని హరి, ఆమదాల సతీష్, యూత్ అధ్యక్షులు పెద్దినేని రామకృష్ణ, శెట్టి రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
Star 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 star.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, ఆంధ్రుల అభిమాన నాయకుడు, మున్నూరు కాపు ముద్దుబిడ్డ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇల్లందు మున్నూరు కాపు సంఘం తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు కార్యక్రమం చేయడమైనది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన నటనలోనే కాదు, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం రాజకీయాల్లో కడవడి జనసేన పార్టీని స్థాపించి ప్రతి ఒక్క ప్రజల యొక్క సమస్య గురించి ఆలోచించి వారి సమస్యలను ఏ విధంగా తీర్చాలి అని జనసేన పార్టీని స్థాపించి ఆంధ్రప్రదేశ్లో నేడు.